దగదర్తి ఘన స్వాగతం. విజయోత్సవ ర్యాలీగా సాగిన ఎంపీలు, ఎమ్మెల్యే బైక్ ర్యాలీ. పండుగ వాతావరణంలో జైత్రయాత్రగా పాదయాత్ర. 5 కిలోమీటర్ల మేర పూల వర్షం. కావలి నియోజకవర్గం దగదర్తి మండలంలో వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ నాయకులు, నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలు ఆదివారం నిర్వహించిన ఎన్నిక ప్రచారం విజయోత్సవ ర్యాలీలా సాగింది. ప్రచార కార్యక్రమం కోసం ఎంపీలు విజయసాయిరెడ్డి, బీదా మస్తాన్ రావు, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సున్నపుబట్టి కూడలి చేరుకోగానే అప్పటికే మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ ఎంపీపీ తాళ్లూరు ప్రసాద్ నాయుడు ఆధ్వర్యంలో సిద్ధంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున చేరుకుని పూలమాలలు, పుష్పగుచ్చాలు, శాలువాలతో ఘనంగా స్వాగతం పలికారు. సుమారు 2000 మంది యువకులు తమ బైక్లకు పార్టీ జెండాలు కట్టుకుని సిద్ధంగా ఉండగా ఎంపీలు, ఎమ్మెల్యే కూడా బైక్లపై ఎక్కి ర్యాలీ ప్రారంభించారు. అక్కడి నుంచి 5 కిలోమీటర్లు దూరంలో ఉన్న మండల కేంద్రమైన దగదర్తి వరకు యువకులు జై జగన్, జై విజయసాయిరెడ్డి, జై బిఎంఆర్, జై ప్రతాప్ అన్న నినాదాలతో హోరెత్తించి పూల వర్షం కురిపించారు. వైఎస్ఆర్సీపీ జెండాలు రెపరెపలాడుతూ కోలాహలంగా సాగిన బైక్ ర్యాలీ విజయయాత్రలా సాగింది. మండల కేంద్రమైన దగదర్తికి చేరుకోగానే విజయసాయిరెడ్డి, మస్తాన్ రావు, ప్రతాప్ కుమార్ రెడ్డిలకు అడుగడుగునా మహిళలు హారతులు పట్టారు. గుమ్మడికాయలతో దిష్టి తీశారు. దగదర్తిలో వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలతో స్థానిక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశానికి వెలుపోడు సెంటర్ నుంచి పాదయాత్రగా ఎంపీలు, ఎమ్మెల్యే బయలుదేరారు. పాదయాత్ర దారి పొడవునా వారిపై పూలవర్షం కురిపిస్తూ జై జగన్ నినాదాలతో హోరెత్తించారు. ఎన్నికల ప్రచారం ఆద్యంతం పండుగ వాతావరణాన్ని తలపించింది. ఇదిలా ఉండగా కావలి నియోజకవర్గ టీడీపీకి నిన్న మొన్నటి వరకు ఇన్ఛార్జిగా వ్యవహరించిన మాలేపాటి సుబ్బానాయుడు స్వగ్రామమైన దగదర్తిలో ఎంపీలు విజయసాయిరెడ్డి, బీదా మస్తాన్రావు, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలకు కని విని ఎరుగని రీతిలో ఘన స్వాగతం లభించడంతో టీడీపీ శ్రేణులు నివ్వెరపోయాయి. సుమారు 2000 మంది పైచిలుకు యువత సున్నపు బట్టి కూడలి వద్దకు చేరుకుని పార్టీ జెండాలతో స్వాగతం పలికి దారి పొడవునా పూలవర్షం కురిపించడంతో టీడీపీ ఆశలు ఆవిరయ్యాయి. దగదర్తిలో ఒక్క పంచాయతీలో కూడా టీడీపీకి మెజారిటీ వచ్చే పరిస్థితి లేదని ఈ సందర్భంగా ఆ పార్టీ కార్యకర్తలే బాహాటంగా చర్చించుకోవడం కనిపించింది. టీడీపీ హయాంలో బీదా రవిచంద్రతో కలిసి సుబ్బానాయుడు సాగించిన అరాచకాలు, విమానాశ్రయ భూములతో పాటు ఏపీఐఐసి భూముల్లో చేసిన అక్రమాలు శాపాలై ప్రస్తుతం వెంటాడుతున్నట్లు వాపోతున్నారు.
నీవే నేత, నీవే దాత, జనము కోసమే మాయన్న రణము చేసెనే జగనన్నా. పేదోళ్ళ కన్నీళ్లు తుడిచే చేయి నీవన్నా, కళ్ళల్లో నిండే మా వెలుగే నీవన్నా, లేనోళ్ళ కష్టాలు తీర్చే నేత నువ్వన్నా, బాధల్లో దార్పు నువ్వే జగనన్నా. మా కోసం ఉన్నావు ఓ తండ్రిలాగా, మా మాటే విన్నావు ఓ కొడుకులాగా, మాకున్న ధైర్యం నువ్వన్నా. జగనన్నా, ఓ జగనన్నా, నీలాగా మళ్ళొచ్చినాడు రాజన్నా. జగనన్నా, ఓ జగనన్నా, మమ్ము చల్లంగా చూడు మాయన్నా. ముళ్ళ దారిలో నడిచినావన్నా, పల్లె తీరునే చూసినావన్నా, నిరుపేద గుండె చప్పుడు అయినావులే, మాగోడు చూసి గొంతు ఎత్తావులే, నిలువ నీడైనా లేని మా బతుకులే మార్చేయగా పిడికిలెత్తావులే. మాకై యుద్ధం చేసే ఒంటరి సైన్యం నీవే, నీవే జగనన్నా, ఓ జగనన్నా, నీలాగా మళ్ళొచ్చినాడు రాజన్నా. జగనన్నా, ఓ జగనన్నా, మమ్ము చల్లంగా చూడు మాయన్నా.
అక్షరాల 25 లక్షల ఇల్లులు కట్టిస్తాము. ప్రతి పేదవాడికి తోడుగా ఉంటాము.
చంటి పాపలా ఉన్నాయి రాష్ట్రం ఎదురు చూసేలే అన్నా నీ కోసం. ఈ కుళ్ళు కుట్రాలన్నీ చీల్చాలిలే, మా ఇళ్ళు వాకిళ్ళన్నీ మార్చాలిలే. మా కోసం చెమట ధార పోసావన్నా, నీ కోసం గెలుపు కానుకిస్తామన్నా. మాలో ఊపిరి నింపే రేపటి ప్రాణం నీవే, నీవే జగనన్నా, ఓ జగనన్నా, నీలాగా మళ్ళొచ్చినాడు రాజన్నా. జగనన్నా, ఓ జగనన్నా, చల్లంగా చూడు మాయన్నా.
నేను ఇవాళ మీ అందరితో కూడా చెప్పేది ఒక్కటే, ఈరోజు దుష్ట చతుష్టయంతో యుద్ధం చేస్తా ఉన్నాం. మీ జగన్కు ఈనాడు తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్కు ఆంధ్రజ్యోతి తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్కు TV5 అండగా ఉండకపోవచ్చు, కానీ మీ జగన్కు మీ మీద నమ్మకం ఉంది.
జనాభిమానపు సునామీ మళ్ళీ పూరించాడు రశంఖ. దుష్ట చతుష్టయ సంహారానికి మళ్ళీ మొదలయ్యే యుద్ధం. జనాభిమానపు సునామీ మళ్ళీ పూరించాడు రశంఖ. దుష్ట చతుష్టయ సంహారానికి మళ్ళీ మొదలయ్యే యుద్ధం. విజన్ ఉన్నోడు జగన్, విన్నారుగా అన్న స్లోగన్. కదిలే ప్రజల సేవగన్, మన 2024 ప్రగతి మిషన్. స్వతంత్ర భారతం ఎన్నడు చూడని పాలనని చూస్తుంది నేడు నీ నాయకత్వంలో ఈ జనని. ప్రపంచ దేశాలు కనివిని ఎరుగని పథకాల్ని ప్రవేశపెట్టి గెలిచావయ్యా జన హృదయాల్ని. విజయీ భవ, విజయీ భవ, విజయీ భవ, విజయీ భవ, జగనన్నా జై జై భవ. విజయీ భవ, విజయీ భవ, జననేత విజయీ భవ. లంచాలు అడగనధికారులని, ఇంటికొచ్చి పని చేసే సేవకులని ఇప్పుడేగా చూస్తుంది సమాజం. అవినీతి ఎరుగనధికారులని మాటి.